ఈ ఒక్కసారి మళ్ళీ బీజేపీ దగ్గరికి పోదాం, ఒక్కొక్క స్పెషల్ స్టోరీలను మనం మంచి కవర్ చేద్దాం. మింగలేక కక్కలేక బీసీ రిజర్వేషన్లపై బీజేపీ తర్జన భర్జన, ఆమోద బాధ్యత కేంద్రానిదే అంటున్న కాంగ్రెస్ పార్టీ విధానం చెప్పలేకపోతున్న కమలనాథులు, నో చెబితే లోకల్ పోర్లో వెనుకబడతామని క్యాడర్ ఆవేదన, బీసీ సంఘాలు నిలదీస్తున్న సైలెంట్, రాష్ట్ర ఇప్పటికే రాష్ట్రానికి ఓసీ చీఫ్ను పెట్టారన్న అపవాదు. రాష్ట్ర బీజేపీకి బీసీ రిజర్వేషన్ల అమలు సంకటంగా మారింది. ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడ పడేయడానికి ఎత్తులు వేసి కమలనాథులే ఇబ్బందులు ఇబ్బందులు పడ్డారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతామని, తాము చేయాల్సింది చేయమని, రిజర్వేషన్ల ఆమోదం కేంద్రం చేతుల్లో ఉందని రేవంత్ సర్కార్ ప్రజలకు వివరిస్తున్నది. రాష్ట్రంలో బిల్లులు మా బిల్లుకు మద్దతు తెలిపిన కమలం పార్టీ కేంద్రంలో బిల్లు పెట్టేందుకు ఎందుకు వెనుకాడుతుందని ప్రశ్నిస్తున్నది. బీసీలపై చిత్తశుద్ధి ఉంటే బిల్లును వెంటనే బిల్లు పెట్టమని, దీనిపై రెండు నాలుకల ధోరణి అవలంబిస్తున్న అవలంబిస్తున్నందునే ప్రచారం చేస్తున్నది. బీసీల కోసం తాము పాటుపడుతుంటే మోడీ ప్రభుత్వం మోకాలడ్డు పెడుతూ తమను దోషులుగా చేసేందుకు కుట్రలు చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు ప్రస నేతలు ప్రసంగాలు దంచుతున్నారు. వీరి విమర్శలకు ప్రజలకు ఎలాంటి సమాధానం చెప్పుకోలేక తెలియక చెప్పుకోవాలో తెలియక జిల్లా మండల బీజేపీ సెకండ్ క్యాడర్ తర్జన భర్జన పడుతుంది. బీసీ సంఘాలు మీ వైఖరి ఏమిటో చెప్పాలని నిలదీస్తుంటే ఎటు చెప్పలేక మౌనంగా ఉండే దుస్థితిలోకి బీజేపీ నేతలు ఉన్నారు. ఇప్పటికే టీ టీ బీజేపీకి ఓసీ నేతను అధ్యక్షుడిగా చేశారన్న అపవాదు కమలం పార్టీకి కమలం పార్టీని వెంటాడుతుంది. ఎందుకు కమలం పార్టీకి ఒక్కడే ఓసీ ఉన్నాడా? ఇక వేరే పార్టీకి టీఆర్ఎస్కి ఓసీ లేడా? ఎర్రజెండాకు ఓసీ లేడా? బీసీ అవకాశాలపై వివరించే ప్లాను వాళ్ళు ఒకటి క్లారిటీగా ఉన్నారు. బీజేపీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, ఆ నలభై రెండు శాతం బీసీలకే చెందాలి, అప్పుడు బీసీలు బాగుపడతారు. మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టి మళ్ళీ పది శాతం ముస్లింలకు ఇవ్వడం ద్వారా బీసీలకు ఒరిగింది ఏమీ లేదు. బీసీల పేర్లు చెప్పి ముస్లింలు లబ్ధి పొందుతారు తప్ప బీసీలకు ఒరిగింది ఏమీ లేదు అన్న చర్చ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తీర్చే తీసుకెళ్ళి దాని మీదే స్టాండ్ మీద ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక.